కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదో రోజైనటువంటి నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజున మాస శివరాత్రి రోజున వాణినగర విజయ వినాయక స్వామి దేవాలయంలో సహస్రలింగాలు దీపాలు, సహస్రలింగ దీపాలు ఇలా ఈ విధంగా ప్రతి కార్తీక మాసంలో పెట్టడం జరుగుతుంది. శివరాత్రి రోజు నాడు కూడా ఇక్కడ అంగరంగ వైభవంగా పొద్దున సుమారుగా నాలుగున్నర నుంచి అభిషేకాలు మొదలైతే సాయంత్రం లింగోద్భవ కార్యక్రమంలో వివిధ రకాల పంచామృతాలతోటి అన్నిటితోటి అభిషేక స్వామివారికి చేయడం జరుగుతుంది. ఇక్కడ కార్తీక మాసంలో ముప్పై రోజులు స్వామివారికి, ఉమామహేశ్వర స్వామివారికి రకరకాల అలంకారాలు ఇంతకుముందు నేను పెట్టినటువంటి షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్లో చూడొచ్చు. ఇది మహా అద్భుతమైన దృశ్యం. కార్తీక మాసంలో మన భారతదేశంలో ఉన్నటువంటి గొప్పతనం అదే. ప్రతి పండగ ఒక విశిష్టత ఉంటుంది, దాన్ని మనం గుర్తించాలి. హైందవ ధర్మ, సనాతన ధర్మ, హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం ఇదే. హర హర మహాదేవ శంభో శంకర పాహిమాం రక్షమాం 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 పాహిమాం రక్షమాం రక్షమాం రక్షమాం. ఈరోజు ఉమామహేశ్వర స్వామి వారికి శ్రీకాళహస్తీశ్వర స్వామి అలంకరణ. మల్కాజ్గిరి వాణినగర్లోని విజయ వినాయక స్వామి దేవాలయం కొలువైన ఉమామహేశ్వర స్వామి వారికి కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం ముప్పై రోజులు వివిధ అలంకారాలు అన్ని జ్యోతిర్లింగాలతో పాటు వివిధ రూపాల కేదార్నాథ్, బద్రీనాథ్ అన్ని రూపాల అలంకరణ చేయడం జరుగుతుంది. ఇక్కడ
ఉన్నది ఇస్తా పని పనిచేసేది తీసుకొని అందరు మంచిగా అవుతుంది.
స్వామివారిని నాలుగు వైపుల నుంచి చూపిస్తున్నాను.
ఆ రోజు సాయంత్రం పూట.
కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు స్వామివారికి మాస శివరాత్రి రోజున పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున సహస్ర దీపాలంకరణ పెట్టడం జరిగింది. చూడండి అద్భుతాన్ని, చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, పాహి మాం రక్ష మాం. ఓం నమ శివాయ, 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 ఓం నమ. స్వస్తిక్ అలంకరణ.
శ్రీ ఉమామహేశ్వర స్వామి వారు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణ శివ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, పాహి మాం రక్ష మాం, పాహి మాం రక్ష మాం. ఉమాదేవి. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి అలంకరణ, ఉమామహేశ్వర స్వామి వారు.
అమ్మా, ఇంకా ఆకు ఇచ్చినాక పెట్ట.